వైసీపీ కోసం, వైసీపీ బలోపేతం కోసం జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనే చర్చ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైసీపీ కార్యకర్తల మధ్య మొదలైంది. ఎందుకంటే దాదాపు ఏడు నెలలు కావస్తోంది ప్రతిపక్షంలోకి వచ్చి, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా అదే టైం అయింది. ఈ ఏడు నెలల పాటు ఏం చేశామనేది ఒక చర్చ. ఒక పక్క పార్టీ బలోపేతం చేసుకోవడం అంటే ముందస్తుగా చేయాల్సింది ఏంటి? సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది చేయాలి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నిర్విరామంగా చేస్తోంది. ఇది ఎప్పటి నుంచి చేస్తోంది? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదలుపెట్టారు నారా Lokesh గారు. రికార్డుల మీద రికార్డులు. ఇప్పుడు దాదాపుగా తొంభై నాలుగు లక్షల సభ్యత్వాలు, తొంభై నాలుగు లక్షల పైగా సభ్యత్వాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి. వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు కోటి సభ్యత్వాలు నమోదు చేయాలి అనేది. అలాగే Janasena కూడా దాదాపు పదిహేను లక్షలు పదహారు లక్షల దాకా సభ్యత్వాలు చేసుకుంది. భారతీయ జనతా పార్టీ కూడా మొన్నే ఐదు లక్షలు దాటారన్నారు, అది నెంబర్ నాకు కరెక్ట్గా ఐడియా లేదు. వాళ్ళు కూడా దాదాపుగా లక్షల్లోనే సభ్యత్వాలు ఉన్నాయి. కానీ ఎప్పుడో పార్టీ పెట్టక ముందు సభ్యత్వాలు అప్పుడు కూడా మొదలు పెట్టారో లేదో తెలియదు వైఎస్ఆర్సీపీ. ఆ తర్వాత ఇప్పటి వరకు సభ్యత్వాలు అనే లెక్కే లేదు, సభ్యత్వాలు నమోదనే ప్రక్రియ మొదలు పెట్టలేదు, ఆ కార్యక్రమమే చేపట్టట్లేదు. అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చేద్దామని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా అధికారంలోకి వచ్చేసాం కదా సభ్యత్వాలు ఎందుకని, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉంటే ఇప్పుడు చేస్తే కనుక వాళ్ళ రికార్డులు మనం బద్దలు కొట్టలేం. నలభై శాతం ఓటు బ్యాంక్ ఉన్నా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మహా అయితే ఒక ఇరవై లక్షల సభ్యత్వాలు కూడా నమోదు కావు ఇప్పుడున్న పరిస్థితుల్లోని. అంటే ఏదో ఒక సాకు అనాలి దీన్ని, ఏదో ఒక వంక. సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలు పెడితే కదా తెలిసేది ఇరవై లక్షలు వస్తాయా, పదిహేను లక్షలు వస్తాయా, లేదంటే కోటి వస్తాయా అనేది. ఇప్పుడు వాళ్ళకున్న ఓటు బ్యాంక్ ఓటు శాతం ప్రకారం చూస్తే నలభై శాతం ఓటు బ్యాంక్ అంటే ఎన్ని కోట్ల సభ్యత్వాలు నమోదు అవ్వాలి? దాదాపుగా కోటిన్నర పైగా సభ్యత్వాలు నమోదు అవ్వాలి అప్రాక్సిమేట్గా చూసుకుంటే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక రకంగా Chandrababu నాయుడు గారు తాజాగా చెప్పేశారు ఇప్పట్లో మేము హామీలు నెరవేర్చలేము అనేది. దాన్ని క్యాష్ చేసుకోవాలా, లేదు అంటే ఆర్థిక పరిస్థితిని అతలాకుతలం చేసేసాడు Jagan, సర్వనాశనం చేశాడు, అది ప్రజలు నమ్మితే సభ్యత్వాలు నమోదు అవ్వవా? వైసీపీకి ఒక నిర్దిష్ట ఓటు బ్యాంక్ ఉంటుంది. ఆ నిర్దిష్ట ఓటు బ్యాంకును సభ్యత్వంగా మార్చుకోవడానికి కూడా వైసీపీ భయపడుతుందా, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారా? కేడర్లు అయితే ఈ ఆలోచన వచ్చేసింది. ఎంతో కొంత ఎంత రికార్డు అవుతుంది, రికార్డు స్థాయిలో నమోదు అవుతుందా లేదా అనేది ఆ కార్యక్రమం మొదలు పెడితే తెలుస్తుంది. అసలు కార్యక్రమం మొదలు పెట్టకుండానే ఆదిలోనే అంశపాదు అన్నట్టు గత పదేళ్లుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు రావడం అనేది మరి ఆయన ఆలోచన తీరుని అక్కడ అర్థం చేసుకోవాలో, అభినందించాలో, లేదంటే క్రిటిసైజ్ చేయాలో అనేది ఇంకా పార్టీ నాయకులు చూసుకోవాలి.